అంతం ఆరంభం. రెండు వేల ఇరవై ఆరులో బైబిల్ చెప్పిన పది భయంకరమైన ప్రవచనాలు. ఈ భూమి ఒకరోజు అంతమవుతుంది అని ఎవరో చెబితే నవ్వే వాళ్ళు ఉన్నారు. కానీ ఆ అంతం ఎలా మొదలవుతుందో బైబిల్ వేల సంవత్సరాల క్రితమే చెప్పింది. ఇది సినిమా కాదు, ఇది ఊహ కాదు, ఇది రాజకీయ వాక్య కాదు, ఇది ప్రవచనం. యేసుక్రీస్తు స్వయంగా అన్న మాటలు, ప్రవక్తలు రాసిన హెచ్చరికలు, ప్రకటన గ్రంథంలో రక్తంతో వ్రాయబడిన దృశ్యాలు. ఈ వీడియోలో నేను చెప్పబోయేది ప్రపంచం ఎప్పుడు అంతమవుతుంది లేదా అంతం మొదలైందా? రెండు వేల ఇరవై ఆరు ఈ సంవత్సరం పేరు వినగానే భయం రావడం సహజం కాదు. కానీ బైబిల్ ప్రవచనాలతో పోల్చి చూస్తే మనం ఇప్పుడు అంతం ఆరంభం దగ్గర నిల్చున్నామా అనిపిస్తుంది. ఈరోజు మీరు వినబోయే ఈ పది ప్రవచనాలు మీ మనస్సును కాదు, మీ ఆత్మను కుదిపేస్తాయి. చివరి ప్రవచనం వచ్చేసరికి మీరు మౌనంగా ఉండిపోతారు. వీడియోలోకి వెళ్దాము. అందరూ కూడా వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రవచనం నెంబర్ వన్, మోసగాళ్ళ క్రైస్తవత్వం. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ఐదో వచనం. అనేకులు నా పేరట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపరిచెదరు. ఈ రోజుల్లో క్రీస్తు పేరుతో వ్యాపారం, బైబిల్ పేరుతో రాజకీయం, ఆత్మ పేరుతో మాయా జరుగుతూ ఉన్నాయి. యేసుక్రీస్తు అన్నారు, చివరి రోజుల్లో బయట శత్రువులు కాదు, లోపల ఉన్న మోసమే ప్రమాదమని. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో నిజమైన సత్యం కాదు, సౌకర్యమైన సువార్తనే ప్రజలు కోరుకుంటూ ఉన్నారు. ప్రవచనం నెంబర్ టూ, యుద్ధాల శబ్దం. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ఆరో వచనం. మీరు యుద్ధములను గూర్చియు యుద్ధ సమాచారములను గూర్చియు వినబోదురు. ఈరోజు ప్రపంచాన్ని చూస్తే ఒక దేశం, ఒక సరిహద్దు, ఒక ఆయుధం. యుద్ధం జరుగుతున్న ప్రాంతాలు కాదు, యుద్ధానికి సిద్ధమవుతున్న దేశాలే ఎక్కువ. బైబిల్ అన్నది యుద్ధం వస్తుంది అని కాదు, యుద్ధాల శబ్దం ఎప్పుడూ ఆగదు అని. ప్రవచనం నెంబర్ త్రీ, భూకంపాలు, ప్రకృతి తిరుగుబాటు. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం. వివిధ స్థలములలో భూకంపములు కలుగును. ఇది సాధారణ భూకంపం కాదు, ఇది సృష్టి మూలుగుడు. భూమి, సముద్రం, వాతావరణం అన్నీ కలిసి ఒక మాట చెప్తున్నాయి, మనుష్యుడు హద్దులు దాటాడు అని. ఇది ప్రకృతి కోపం కాదు, ఇది హెచ్చరిక. మనిషి అడవులు కొట్టాడు, సముద్రం మురుగు చేశాడు, వాతావరణం విషం చేశాడు. ఫలితం భూమి సమతుల్యత కోల్పోయింది. బైబిల్ ఒక్క మాటలో చెప్పింది, సృష్టి మూలుగుతుంది అని. ప్రవచనం నెంబర్ ఫోర్, కరువు, ఆకలి. ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయము ఆరో వచనం. ఒక కొలత గోధుమలకు ఒక దినారము.
డబ్బు ఉన్నా ఆహారం దొరకని రోజులు, ఆహారం ఉన్నా నీళ్లు లేని పరిస్థితులు. ఇది పేదల సమస్య కాదు, ఇది ప్రపంచ వ్యవస్థ కూలిపోతున్న సంకేతం. ప్రవచనం నెంబర్ ఫైవ్, రోగాలు, మహమ్మారులు. లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము పదకొండవ వచనం, భయంకరమైన రోగములు కలుగును. బైబిల్ ఒక వ్యాధి అనలేదు, రోగాల పరంపర అన్నది. మహమ్మారి తర్వాత ప్రపంచం బలపడలేదు, బలహీనమైనది. ప్రవచనం నెంబర్ సిక్స్, ప్రేమ చల్లబడటం. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనం, అన్యాయం పెరిగి అనేకుల ప్రేమ చల్లబడును అని. ఇది అత్యంత భయంకరమైన ప్రవచనం. యుద్ధం కాదు, రోగం కాదు, ప్రేమ లేకపోవడం. తల్లి పిల్లల మధ్య, భార్య భర్త మధ్య, మనుష్యుడి మనుష్యుడి మధ్య ప్రేమ ఉండదు. సోషల్ మీడియా ఉంది, కానీ సోషల్ బంధాలు లేవు. మెసేజ్లు ఉన్నాయి, కానీ మాటలు లేవు. ఫాలోవర్స్ ఉన్నారు, కానీ ఫ్రెండ్స్ లేరు. ఇది అత్యంత భయంకరం. మనిషి మనిషికే దూరం అవడం. ప్రవచనం నెంబర్ సెవెన్, విశ్వాసులపై హింస. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము తొమ్మిదో వచనం, నా నామము నిమిత్తము మిమ్మల్ని దూషించెదరు, ద్వేషించెదరు. ఈరోజు క్రైస్తవత్వం ఫ్యాషన్ కాదు, ఇది లక్ష్యం. నమ్మకం ఉంచడమే నేరంగా మారుతున్న కాలం. ఇప్పుడు హింస అంటే కేవలం రక్తం కాదు, ఉద్యోగం పోవడం, మాటల దూషణ, నమ్మకాన్ని ఎగతాళి. క్రీస్తులో నిలబడటం అంటే ధర చెల్లించాలి. ఇది చివరి రోజుల ముద్ర. ప్రవచనం నెంబర్ ఎయిట్, సువార్త ప్రపంచమంతటా వ్యాప్తి. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనము, ఈ రాజ్య సువార్త సమస్త లోకమునకు ప్రకటింపబడును. ఇది ఆశాజనకమైన ప్రవచనం. ఇంటర్నెట్, మొబైల్, యూట్యూబ్, దేవుడు సాంకేతికతను కూడా తన పనికి వాడుకుంటున్నాడు. ప్రవచనం నెంబర్ నైన్, ముద్ర, గుర్తు, నియంత్రణ. ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయము పదహారవ వచనం, వారి కుడి చేతిపై గాని నుదిటిపై గాని గుర్తు వేయించును. ఇది భవిష్యత్ కాదు, వ్యవస్థ సిద్ధమవుతుంది. నగదు లేని సమాజం, డిజిటల్ ఐడెంటిటీ, పూర్తి నియంత్రణ. ప్రవచనం నెంబర్ టెన్, యేసుక్రీస్తు తిరిగి రాక. మత్తయి సువార్త ఇరవై నాలుగు ముప్పై వచనం, మనుష్య కుమారుడు మేఘారూఢుడై వచ్చున్నాడు. ఇది భయంకరం కాదు, ఇది ఆశ. ప్రపంచానికి అది తీర్పు, విశ్వాసులకు అది విమోచనం. ఇది భయపెట్టే వీడియో కాదు, ఇది మేలుకొల్పే హెచ్చరిక. రెండు వేల ఇరవై ఆరులో ఏమవుతుంది ప్రశ్న వేసుకుంటే, నీవు సిద్ధంగా ఉన్నావా? చర్చికి వెళ్ళావా అనేది కాదు, క్రీస్తులో ఉన్నావా? ఈ ప్రపంచం ముగుస్తుంది, కానీ ఆత్మకు అంతం లేదు. అంతం దగ్గరలోనే ఉంది, కానీ ఆరంభం కూడా అదే దగ్గరలో ఉందని మనమందరం గుర్తు చేసుకోవాలి. May God bless you.